ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆణిముత్యాలలో చిన్నారి చిలిపి కృష్ణుని అద్భుత లీలలు. ఈ చిన్ని కృష్ణుని అద్భుత లీలలు విన్న చదివిన సకల పాపాలు తొలగి పుణ్యాన్ని ప్రసాదిస్తాడు ఆ చిన్ని కృష్ణుడు. ఈ వీడియో కొసదాకా చూడండి. సిరిదేవతకే దొరకని వాడు, యోగులకే అందని వాడు, వేదాలకే అంటుబత్తని వాడు. ఆ తల్లికి మాత్రం చిటికలో చిక్కాడు చిన్ని కృష్ణుడు. బాలగోపాలుడు అచ్చమైన అమ్మ కూచి, గోకులానికంతా గోమేధికం. గోకులం చుట్టూ పచ్చని ప్రకృతి, కనుచూపు మేర కొండలు గుట్టలు, ప్రతి పెరట్లో పాడి పశువులు లేగదూడలు. అందమైన వాతావరణంలో బంగారు బాల్యం శ్రీకృష్ణుడిది. ఈ చిన్నారి చిలిపి కృష్ణుని అద్భుతమైన లీలలు. 5 ఏళ్ల వయసులోనే అద్భుతమైన లీలలను చూపించాడు చిన్ని కృష్ణుడు. నందగోపుని ఇల్లాలైన యశోదకు ఒకనాడు కొండ ఏటిగట్టున గోపికలతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ చిన్ని కృష్ణుడు యశోదమ్మ ఒడి నుంచి జారుకొని ఏటిగట్టున ఉన్న మన్ను తింటూ కనిపిస్తాడు. మన్ను తింటున్న శ్రీకృష్ణుని గమనించి గబగబా కృష్ణుని దగ్గరికి వచ్చి, ఏమి చేస్తున్నావు కృష్ణ, నిజం చెప్పు, మన్ను తింటున్నావా అని అంటుంది. కృష్ణుడు, మన్నులో విశ్వం ఉంటుంది అమ్మ, మట్టిలో అని యశోదాదేవికి బదులిస్తాడు. కృష్ణ, నన్ను మోసం చేయకు, నోరు తెరు కృష్ణ అంటుంది. నోరు తెరిచిన కృష్ణుని చూచి మూర్ఛపోయి ఆశ్చర్యపోతుంది. ఆ నోటిలో బ్రహ్మాండాలను చూచి, నిజం చెప్పు కృష్ణ, నీవు నా కొడుకువేనా అంటూ భయంతో శ్రీకృష్ణుణ్ణి హత్తుకొని మూర్ఛపోతుంది. అమ్మా, నేను నీ కృష్ణుణ్ణేనమ్మా అంటూ ఏమీ తెలియని అమాయక బాలుడిలా అమ్మను హత్తుకుంటాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుని బాల్యం. పుట్టగానే వెదురు బుట్టలో కుదురుగా పడుకొని ఉంగాలు పాడుకుంటూ యశోద యమునా నది దాటింది మొదలు మళ్ళీ మధురకు వెళ్ళి కంసమామను కడచేర్చే వరకు బాలకృష్ణుని అనుభవాలు, అందమైన కథలు.
పోతనామాత్యుడు ఈ తల్లి కొడుకులు ఇద్దరినీ కొలిచినాడు మహా ఆనందంగా. నందగోపుని ఇల్లాలైన యశోదమ్మ ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్న బాలకృష్ణుణ్ణి భక్తిపూర్వకంగా అందరూ ధ్యానించండి. బాలకృష్ణుని స్మరిస్తే బాలకృష్ణుడు త్వరగా ప్రసన్నమవుతాడట. అజం అభం శుభం తెలియని ఆ బాలకృష్ణుడు గోకులంలో ఉన్నంతకాలం కృష్ణుడు ఏ గురుకులానికి వెళ్ళలేదు. అమ్మ ఒడిలోనే అక్షరాలు దిద్దుకున్నాడు, పురాణ కథలు విన్నాడు, కళలపై మక్కువ పెంచుకున్నాడు, మురళీనాదంతో ఆరితేరాడు ఆ చిన్ని కృష్ణుడు. స్నేహితులతో కలిసి సంతోషంగా ఆ గోకులంలో ఆడుకున్న ఆ చిన్ని కృష్ణుణ్ణి అందరూ స్మరించండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఆణిముత్యం బాలకృష్ణుని, చిన్నారి బాలకృష్ణుని అద్భుతమైన లీలలు విన్నారు కదా. కృష్ణ కృష్ణ అంటే రెండక్షరాల అష్టాక్షరి మంత్రముతో సమానమైన మహత్తు ఉంటుంది ఆ కృష్ణ అనే నామం. కాబట్టి ప్రతి ఒక్కరూ కృష్ణ నామస్మరణ చేయండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.